పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ ఈనాటి మొదటి పట్టణాల ధ్యానాంశానికి మళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంది. మొదటి పట్టణము సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం నుండి 10వ వచనం వరకు మరియు 19వ వచనము నుండి 20వ వచనం వరకు. మార్కు సువార్త 1వ అధ్యాయం 29వ వచనం నుండి 39వ వచనం వరకు. ఈనాటి ధ్యానాంశాన్ని క్షుణ్ణంగా చదివి ధ్యానించినట్లయితే ఈనాడు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి ఈ గొప్ప విషయం. పిదప యేసు ఆ ప్రార్థనా మందిరం నుండి యాకోబు యోహాన్లతో తిన్నగా సీమోను ఆంద్రేయుల ఇంటికి పోయెను. అప్పుడు సీమోను అత్త జ్వరంతో మంచం పట్టి ఉండెను. వారు ఆమె విషయమును ఆయనకు తెలిపిరి. ప్రభువు ఆమెను సమీపించి ఆమె చేయి పట్టి లేపగా జ్వరము వీడిపోయెను. అంతటా ఆమె వారికి పరిచర్య చేయసాగెను. సాయం సమయమున ప్రజలు సకల వ్యాధిగ్రస్తులను దయ్యం పట్టిన వారిని యేసు వద్దకు తీసుకొని వచ్చిరి. ఆ పురవాసులందరూ ఆ ఇంటి వాకిట గుమికూడిరి. అప్పుడు అనేక వ్యాధులచే బాధపడుచున్న వారందరినీ యేసు స్వస్థపరచి పెక్కుమంది దయ్యములను వెడలగొట్టెను. తనను ఎరిగి ఉండుట వలన ఆయన ఆ దయ్యములను మాట్లాడనీయలేదు. ఆయన వేకువజామున లేచి ఒక నిర్జన ప్రదేశమునకు పోయి ప్రార్థన చేయని ఆరంభించెను. సీమోను అతని సహచరులు ప్రభువును వెదకుచు వెళ్ళి ఆయనను కనుగొని, అందరూ మిమ్ము వెదకుచున్నారు అని చెప్పిరి. మనము పరిసర గ్రాములకు పోవుదము రండు, అచ్చడు కూడా నేను సువార్తను ప్రకటింపవలెను, ఇందుకొరకే నేను బయలుదేరి వచ్చితిని అని ఆయన వారితో చెప్పెను. ఆయన ప్రార్థనా మందిరములలో సువార్తను ప్రకటించుచు దెయ్యములను వెడలగొట్టుచు గలిలయ సీమ అందంతటా పర్యటించుచుండెను. ఈనాటి ధ్యానాంశం, ఆయన అనేక వ్యాధులచే బాధపడుచున్న వారిని స్వస్థపరచి దెయ్యములను వెడలగొట్టెను. ప్రియ స్నేహితులారా, మరి యేసు ప్రభు పేతురు అతను స్వస్థపరిచిన పిదప ఆమె అనేక మంది రోగులను స్వస్థపరిచారు. రక్షకుడు యేసయ్య తక్షణ కర్తవ్యం ఇదే. బాధితులకు, పీడితులకు ఉపమానముతో పాటు ప్రశాంతతను కలిగించాలి. అటు పిమ్మట క్రీస్తు రక్షణ కల్పించారు. అయితే రక్షణ, ఉపశమనం ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉంటాయి. స్వస్థత శారీరకమైనది కాగా రక్షణ ఆత్మకు సంబంధించినది. మనిషి ఈ రెంటి కలయిక కావున క్రీస్తు ఈ రెండింటిని ప్రసాదిస్తారు. వ్యాధులు, దెయ్యాలు ఒకదానితో ఒకటి సంబంధం ఉన్నట్లుగా కనపడుతూ ఉన్నాయి. రెండు కూడా బాధను, కలతను కలిగించేవే. బాధ, నొప్పి, కలత, చెడు, అపవిత్రతను సూచిస్తాయి. ఈ రెండు కూడా మానవుని శత్రువులు, విరోధులు. ఈ రెండు కూడా మనిషిని అంటిపెట్టుకొని ఉంటాయి. వాటిని తొలగించడానికి క్రీస్తు సంసిద్ధంగా ఉంటారు. ఎక్కడ రోగులు, దయ్యాలు ఉంటాయో క్రీస్తు వాటిని ఎదుర్కొనటానికి వాటి మధ్యకే వెళ్ళారు. ఇది విశ్వాసులమైన మనము ఒక సందేశంలాగా ఉంటుంది. మనకు సాంఘిక బాధ్యత ఉంది. దానిని తప్పించుకునేవారు క్రీస్తు అనుచరుడనిపించుకోడు. సాంఘిక బాధ్యత సోదర ప్రేమ, సేవా గుణాన్ని సూచిస్తాయి. మానవులందరూ దేవుని పోలికయేనని భావించి, గుర్తించి తదనుగుణంగా నడుచుకోవడమే క్రీస్తునందు విశ్వాసాన్ని తెలుసుకోవడం మరియు క్రీస్తు నిజమైన వారసులమనిపించుకోవడం. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క వాక్యాన్ని మనం క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే ఆరాధన, ఆదరణ, సేవలో తృప్తి పొందగలం. ఒక మనిషి జీవితంలో మూడు కార్యాలు ముఖ్యం. ఒకటి దేవుని సేవ, రెండు మానవ సేవ, మూడు స్వయం సేవ. యేసుక్రీస్తు తన నలుగురు శిష్యులను పేతురు, ఆంద్రయ్య, యాకోబు, యోహాను తీసుకుని ప్రార్థనా మందిరానికి వెళ్ళి బోధించాడు, ప్రార్థించారు. ఇది దేవుని సేవ. పేతురు అత్తగారితో పాటు అనేక మంది రోగులను స్వస్థపరిచారు. ఇది మానవ సేవ. ఆ రాత్రి విశ్రాంతి తీసుకున్నాడు. ఉదయం లేచి ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడు. పేతురు అత్త వండించిన భోజనం చేశాడు. ఇది తనను గురించి పట్టించుకోవడం. మనం కూడా ఈ మూడు విషయాల్లో అశ్రద్ధ చేయకూడదు. ఈ మూడు కూడా మన జీవితానికి ముఖ్యమైనవే, కానీ ఇందులో దైవ సేవ ఉత్తమమైనది. అట్టి ఉత్తమమైన సేవ చేయడానికి ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండాలి. ఇక రెండవది మానవ సేవ.
ఇది కూడా దైవ సేవలో భాగం కనుక ఇది కూడా అత్యవసరం. అత్యవసరాల్లో ఉన్న ఈ అత్యల్పులకు ఆదరణ కనబరిస్తే అది తనను ఆరాధించినట్లేనని ప్రభువు తన అంతిమ తీర్పు సందేశంలో స్పష్టం చేశారు. క్షమాగుణం, సేవ లక్ష్యం లేని శిలియాగం వ్యర్థమని ప్రభు పలికిన మాటలను అనునిత్యం స్మరించుకుందాం. అప్పుడే మన జీవితానికి సార్థకత ఉంటుంది. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ప్రభు మనతో మాట్లాడేటువంటి విషయం ఏమిటి అని అంటే, ఈనాటి సువార్త పఠనంలో క్రీస్తు పరమ వైద్యుడిగా కనిపిస్తూ ఉన్నాడు. యేసు పేతురు ఇంటికి వెళ్ళినప్పుడు బలహీనమైన నిస్సహాయతలో స్థితిలో మంచం పట్టి ఉన్న పేతురు అత్తగారి గురించి యేసు తెలుసుకున్నాడు. వెంటనే ఆయన స్వయంగా ఆమె చెంతకు వెళ్ళి ఆమె చేయి పట్టి నిస్సహాయ స్థితి నుండి, మృత్యువు ఛాయల నుండి ఆమెను స్వస్థపరచి నిలబెట్టినారు. ఆమెను స్వస్థపరచాలని ఎవరు ప్రార్థించకపోయినా కానీ యేసు ఆమె మరణపు స్థితిని గమనించి జీవం పోశాడు. యేసు స్వస్థత శక్తి సున్నితమైన ప్రేమ రూపంలో ఆమె వైపు ప్రవహించింది. ఆమె బాధలో ఆయన పాలు పంచుకున్నారు. ఆమె మెల్లమెల్లగా కోలుకోలేదు, కానీ ఒక్క క్షణంలోనే కోలుకుంది. బాధపడుతున్న మన పట్ల ఆయన తన ప్రేమను వెల్లడించి తన శక్తిని మన పట్ల ప్రసాదిస్తారు. మన తక్షణ అవసరాలు తీర్చడానికి మన ప్రియ ప్రభువు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాడు ఈ యొక్క గొప్ప కార్యాన్ని, గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభువు దేవుని సేవ చేశారు, మానవ సేవ చేశారు, తన సేవ చేసుకున్నారు. అదేవిధంగా పరమ వైద్యుడిగా అనారోగ్యంగా ఉన్న పేతురు గారి అత్తకు ఆరోగ్యాన్ని దయచేశారు. ఈనాడు మనం నేర్చుకోవాల్సినటువంటి గొప్ప విషయాలు ఏమిటి అనగా, ప్రభు సేవ చేయటంలో వెనుకంజ వేయకూడదు. మానవ సేవ చేయటంలో అదేవిధంగా మనం ప్రవర్తించాలి. ఎప్పుడైతే మానవ సేవ చేస్తామో దేవునికి దగ్గర అవుతూ ఉంటాం. దేవునికి చేసినట్లు అని ప్రభు మనకి తెలియజేస్తున్నారు. అదేవిధంగా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఈనాడు తన జీవితాన్ని అనారోగ్యంగా ఉన్న వారికి అర్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆయన సమయాన్ని ఆయన ప్రార్థన జీవితం ద్వారా ప్రజలను ఆకర్షిస్తూ సువార్తను బోధిస్తూ ఉన్నారు. మరి ఈనాడు మనం ఏ విధంగా మన యొక్క సమయాన్ని ఇతరులతో గడుపుతూ ఉన్నాం? ఏ విధంగా రోగస్తులను దర్శిస్తూ ఉన్నాం? చూసి వచ్చి వేయటమేనా, లేకపోతే వారి కోసం ప్రార్థిస్తున్నారా అనేటువంటి గొప్ప విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకనగా దేవుడు లేకుండా మనము ఏమీ చేయజాలము. మనకు కూడా సంపూర్ణ స్వస్థతను దేవుడు ప్రసాదించమని అనుదినం ప్రార్థించుదాం. ఇతరుల సేవలో కూడా తోడుగా ఉండమని, ప్రభువుకి ఇష్టమైన బిడ్డలుగా జీవించేటట్టు తీర్చిదిద్దమని వేడుకుందాం.